Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు మనం ప్యాలాలతోని వడలు చేసుకుందాము. పప్పు వడలు అట్లా కాకుండా ఇట్లా కొంచెం వెరైటీగా ఉంటుందని ప్యాలాలతో వడలు చెప్తున్నా. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనము ప్యాలాల వడలు చేసుకుందాము, రండి చూద్దాం. ఇప్పుడు మనము ప్యాలాలు కడుక్కుందాము. నీళ్ళు పోసి ఒక పెద్ద గిన్నె తీసుకొని గిన్నెలో పోసుకొని కడుక్కుందాం. ఎందుకంటే కడగాలి, నానితేనే మంచిగా వస్తాయి వడలు. ఇట్లా కొంచెంసేపు మంచిగా ఒక రెండు మూడు నిమిషాలు నీళ్ళు పోసి నానబెట్టాలి. ఒక రెండు నిమిషాలు, బాగా సేపు నానబెట్టద్దు, ఒక రెండు నిమిషాలు అయితే సరిపోతుంది. ఒక రెండు నిమిషాలు మంచిగా నానబెడదాం. ఇప్పుడు నేను రెండు నిమిషాల తర్వాత ఇట్లా మంచిగా ఇట్లా నీళ్ళలోకి వెళ్ళి తీసుకొని ఇట్లా పిండుకుంటూ ఒక గిన్నెలోకి వేసుకోవాలి, నీళ్ళు లేకుండా. ఇట్లా రెండు నిమిషాలకు మంచిగానే నానిపోతాయి, మనకు ఎక్కువ అవసరం లేదు. మనము ఎక్కువ మంది ఉంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. నేనైతే ఈ కప్పు తీసుకున్నా, ఈ గిన్నెతో తీసుకున్నా. మీరు ఎక్కువ ఉంటే, ఎక్కువ మంది ఉంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. పావు కిలో అర్ధ కిలో దాకైనా చేసుకోవచ్చు. సూపర్ టేస్ట్ ఉంటాయి, మంచిగా ఉంటాయి. మనం ఎప్పుడు ఒకటేలాగా కాకుండా ఇట్లా కొంచెం వెరైటీగా చేసుకొని తినాలి, మంచిగా ఉంటాయి. ఎప్పుడో ఒకటి తినాలనిపిస్తుంది కదా మనకు, అందు గురించి ఎప్పుడు ఒకటి ఇట్లా చేసుకొని తినాలి. ఇప్పుడు ఇవి మంచిగా నీళ్ళలోకి వెళ్ళి తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి బియ్యం పిండి వేసుకుందాము కొంచెం అంతా. తర్వాత ఉల్లిగడ్డలు వేసుకుందాము, చిన్నగా కోసి పెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకుందాం, మంచిగా కడిగి పెట్టుకున్నాం ముందే కొత్తిమీర. తర్వాత చిన్న ఒకటి ఆలుగడ్డ చిన్న చిన్నగా ఇట్లా కట్ చేసి వేసుకోవాలి. మనకు తినేటప్పుడు పంటికి తగులుతుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది ఇట్లా ఆలుగడ్డలు వేసుకుంటే కొద్దిగాని. తర్వాత కొంచెం అన్ని ఎల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి. ఇప్పుడు కారం వేసుకుందాము. మనకు పచ్చిమిర్చి వేసినాం కదా, కొంచెం అంత కారం వేద్దాం, కొద్దిగంతనే. మనం కారం ఎంత తినాలనుకుంటే అంత. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు. ఇలా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అది ఏం వేసుకోవద్దు, అంత మంచిగా ఉండదు. కొద్దిగా అంత వేసుకుందాం, రుచికి తగిన మనం ఎంత కావాలనుకుంటే అంత చూసి మళ్ళీ వేసుకుందాం. ఇవన్నీ ఇప్పుడు మంచిగా మీకు కలుపుకుందాం. ఇట్లా మళ్ళీ మనకు నీళ్ళు పోసుడు అవసరం లేదు. ఇప్పుడు ఈ ప్యాలలలోనే నీళ్ళు ఉంటాయి కదా, అవే సరిపోతాయి. ఒకవేళ మనకి ఇట్లా ముద్దలాగా రాకపోతే కొంచెం అన్ని పోసుకోవాలి. ఇట్లా కలుపుకుంటున్నాం కదా, కొంచెం అన్ని ఇట్లా కొద్దిగా నీళ్ళు పోసుకుందాము. కొంచెం అన్ని ఇట్లా కొంచెం చేతితో ఇట్లా చిత్కరిస్తే అయిపోతుంది, ముద్దలాగా వస్తుంది. బాగా పోసుకుంటే మళ్ళీ పలచగా అవుతుంది. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. మనం ఉప్పు అన్నీ మంచిగా చూసి వేసుకోవాలి. ఉప్పు మనం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. మనం పచ్చిమిర్చి వేసినాం కదా, అందుకే కొంచెం తక్కువ వేసిన కారం. ఇప్పుడు అది కలుపుకున్నాం కదా, ఇప్పుడు కొన్ని సగ్గు బియ్యము వేసుకుందాము. ఒక గంట ముందు నానబెట్టుకున్నాను నేను ఇవి, ఎందుకంటే నానితే మంచిగా ఉంటాయి. మనం అప్పటికప్పుడు వేసినాం అనుకో అవి కట్టెలు కట్టెలు మంచిగా ఉండేవి అన్నట్టు. ఇట్లా ఒక గంట ముందు మనం చేస్తాం అనుకున్నప్పుడు ఒక గంట ముందు నానబెట్టుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఇవి కూడా మంచిగా ఇలా కలిసే వరకు కలుపుకుందాం మంచిగా. మనకి ఇక నీళ్ళు తడి అవసరం లేదు.
ఇవన్నీ వేసి చేసుకుంటాం కదా, మంచిగా ఉంటాయి వడలు ఇవి. మనం ఎప్పుడు పప్పు మనకు మక్కలు వేసి చేసుకుంటాం కదా, ఇట్లా ఒకసారి చేసుకోండి మీరు కూడా. ఇది ఇప్పుడు మంచిగా సాఫ్ట్గా అయ్యేదాకా కలుపుకుందాం. ఇప్పుడు ఇది మనం మంచిగా కలుపుకున్నాం కదా, ఇది ఇప్పుడు ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకుందాము. ఎందుకంటే ఇవన్నీ మంచిగా నానాలి, మళ్ళీ అవి మంచిగా నానితేనే మంచిగా వస్తాయి. ఇది ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు పిండి నానింది కదా, ఇప్పుడు చిన్న చిన్న బాల్లాగా తీసుకొని ఇట్లా చేయిలో పెట్టుకొని ఇట్లా ఒత్తుకోవాలి. ఇట్లా ఇట్లా రౌండ్గా చేసుకొని వేసుకోవాలి. సేమ్ మనం వడల్లాగా చేసుకొని వేసుకోవాలి ఇట్లా. ఇది ఇప్పుడు నూనెలో వేసుకున్నాను. నూనె ముందే వేడి చేసుకున్నా నేను. కొంచెం మంట తక్కువ పెట్టుకొని చేసుకోవాలి. మంట ఎక్కువ పెట్టుకున్నాం అనుకో మీద తొందరగా మాడిపోతుంది, లోపల అన్నది ఉడకదు అన్నట్టు. ఇట్లా అరచేతిలో పెట్టుకొని ఇట్లా మంచిగా ఒత్తుకుంటే వేసుకోవాలి రౌండ్గా. ఇట్లా మనకి ఏ సైజ్ అంటే ఆ సైజు, పెద్దగా అనుకుంటే పెద్దగా, చిన్నగా అనుకుంటే చిన్నగా. ఇట్లా ఇట్లనే నేను మన దగ్గర ఉన్న పిండి అంతా చేసినాక మీకు మళ్ళీ చూపెడతాను. ఇప్పుడు ఇవి మనం అటు ఇటు దింపుకుంటూ కాల్చుకోవాలి, మెల్లగా ఇసుకపోకుండా చూసుకోవాలి. ఇట్లా మెల్లగా అటు ఇటు దింపుకుంటూ కాల్చుకోవాలి. మనం వేయంగానే తింపుకోవద్దు, కొద్దిసేపు మంచిగా నూనెలు ఉడికినాక తింపుకోవాలి. లేకపోతే మనం వేయంగానే దింపినామనుకో ఇరిగిపోతాయి అన్నట్టు. ఇవి ఇప్పుడు మంచిగా కలర్ వచ్చేదాకా మనం మంచిగా కాల్చుకుందాం. ఇప్పుడు మంచిగా కాలినాయి చూసారా, మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది. లేకపోతే ఇంకా మాడగొట్టుకుంటే అంత మాడ మాడు ఉంటాయి, మంచిగా ఉండదు. మంచిగా వంగుతున్నాయి చూసారా, ఎంత మంచిగా వంగుతున్నాయో. ఇట్లా వంగుతాయి, మంచిగా ఉంటాయి అన్నట్టు. ఇట్లా చూసారా, అన్నీ మంచిగా వంగినాయి. ఇవి ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మంచిగా మనము బియ్య పిండి వేసినాం కదా, మంచిగా క్రిస్పీగా మంచిగా ఉంటాయి అన్నట్టు. అట్టి ప్యాలలతో చేసుకుంటే కూడా మంచిగానే ఉంటాయి, కానీ కొద్దిగా అంత బియ్య పిండి వేసుకోవాలి. మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ కానీ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇట్లా మొత్తం మనం ఇప్పుడు ప్లేట్లు వేసుకుంది. ఇట్లా ఇప్పుడు మన దగ్గర ఉన్న పిండి అంతా ఇట్లనే మనము చేసుకున్న చేసుకుందాం. కొంచెం స సన్నమే చేసుకోవాలి, బాగా దొడ్డు చేసుకుంటే పిండి లోపట మంచిగా ఉడకదు అన్నట్టు. కొద్దిగా సన్నం చేసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఇట్లా అరచేతిలో వేసి వత్తాలి. ఇట్లా వత్తితే కొంచెం సన్నం వస్తుంది. మన దగ్గర ఉన్న పిండి అంతా అయిపోయింది. ఇట్లా మొత్తం కాల్చుకున్నాము. ఇవి లాస్ట్ ఇక ఇవి ఒక ప్లేట్లోకి ఇది తీసుకుందాం. ఇవి మనం ఎక్కువ మంది ఉంటే ఎక్కువ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇంతే చేసిన కొద్దిగా అన్ని. మనము మంది బాగుంటే ఒక అర్ధ కిలో వరకైనా చేసుకోవచ్చు. సేమ్ కొలతలు అన్నీ కరెక్ట్ వేసుకుంటే మంచిగా వస్తాయి.
చూసిరా మన ప్యాలాల వడలు ఎలా వచ్చినాయా? మీకు నచ్చినాయా? మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీరు కూడా ఇట్లా చేసుకోండి. ఊరికి ఒకటేలాగా కాకుండా ఇట్లా వెరైటీగా చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం సాయంత్రం పూట కూడా ఏమన్నా చేసుకొని తినాలి అని అనిపిస్తుంది కదా, ఇట్లా మనకు ప్యాలలు ఉంటే సరిపోతుంది. ఇట్లా చేసుకోవచ్చు. ఒక పది ఇరవై నిమిషాలు టైం పడుతుంది అంతే. సూపర్ టేస్ట్ ఉంటాయి. అంతే అండి, ఎంతో టేస్ట్ అయినా ప్యాలల వడలు రెడీ అయినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.